హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఉదయాన్నే బియ్యం కడుగుతున్నానండి. కోటా బియ్యం తీసుకున్నాను. అంటే ఇంట్లోనే బియ్యపు రవ్వ అయిపోయింది, అలాగే బియ్యపిండి కూడా లేదండి, అయిపోయింది. ఇంకందుకనేసి కొద్ది పిండి ఆడించి కొద్ది రవ్వ ఆడదామనేసి కడిగేసి ఆరిపోసాను. బాగా ఆరిపోయిన తర్వాత సాయంత్రం చేసి కొద్ది టీ పెట్టుకొని తాగేసి కొన్ని బియ్యం అయితే మిల్లుకి పంపించానండి పిండికి. అంటే రేపు అన్నసంతర్పణ ఉంది, బూరెలు ఇస్తామనేసి అనుకున్నాము. బూరెలకి పిండి కూడా ఉండాలి కదా అనేసి మిల్లుకి పంపించాను. మిగతా బియ్యాన్ని అయితే ఇలా రవ్వ ఆడుతున్నాను అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తానండి. బియ్యపిండి అలాగే రవ్వ కూడా నేను ఇంట్లోనే ఇలాగ ఆడేసుకుంటాను అనమాట. అంటే బియ్యపిండి తక్కువైతే ఆడేస్తాను, ఎక్కువైతే మిల్లుకి పంపిస్తాను అనమాట. ఇంకా రవ్వ అయితే ఆడేసాను, పిండి కూడా ఆడించుకొచ్చేసారు. ఇలా జల్లించి ఒక డబ్బాలు వేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకోవడానికి బాగుంటుందండి బియ్యపు రవ్వ. బయట కొనుక్కునే కంటే ఇంట్లో ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. అలాగే స్వీట్ ఏమైనా తినాలనిపించిందండి, ఇంకా తెలిసిన వాళ్ళు అయితే ఒకరు ఇలాగ పాలపొడి తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా పిండి అయితే ఇలా కుడుములు పెడుతున్నాను అనమాట. అంటే బాలామృతం పిండి ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ అనమాట ఇది. కొద్దిగా చిటికెడు ఉప్పు వేసి నీళ్లు పోసి కలిపి ఇలాగ కుడుముల్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా పిండి. ఇంకా మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే, మా వారికి తప్ప మేము అందరం తింటాం. ఇవి చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేనే. మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, ఇడ్లీ పాత్రలో కొద్ది నీళ్ళు పెట్టేసి పోసి కుడుములో పెట్టేశాను. ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోద్దండి. మంటను మీడియంలో పెట్టి చక్కగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వేడి వేడి పాలపిండి కుడుములు అనమాట. చూస్తున్నారు కదా, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత చెప్పాను కదండి సంతర్పణకి బూరెలు ఇస్తామని, పప్పు అయితే తెప్పించాము. అయితే బూరెలు మా తోటికోడలు, నేను, అమ్మ ముగ్గురం కలిపిస్తున్నాం అనమాట. 6 కేజీలు పప్పు తెప్పించాము. ఈ పప్పులో రాళ్ళు ఏమైనా ఉంటాయనేసి మొత్తం తీసి ఏరుదామనేసి తీసాను. కేజీకి కేజీ చప్పున బెల్లం కూడా వేసేస్తాం అనమాట. అంటే కేజీ పప్పుకి కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోద్దండి. ఇంకా అవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత నైటు టిఫిన్ కోసం అనేసి మొన్న వీడియోలో చెప్పాను కదండి, కొంచెం ఇడ్లీ రుబ్బు ఆడగా మిగతా మినపరుబ్బులోని పిండి కలిపాను కదా, ఆ రుబ్బు అయితే ఇప్పుడు అట్లా వేస్తున్నానండి. దాని కాంబినేషన్గా టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా అవి పొయ్యి మీద పెట్టేసి ఇలా బయటకు వచ్చి వీడియో తీసానండి. చూస్తున్నారు కదా, సాయంత్రం ఎలా చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా పక్షుల అరుపులతోటి చాలా బాగుంటుంది. పారిజాతం పూలు కూడా అప్పుడే అలా గిడుస్తాయి కదండి. కాసేపు వచ్చి అలా చెట్టు దగ్గర నుంచుంటే మంచి స్మెల్ వస్తాయి పువ్వులు అనేవి. ఈ పువ్వులు కొయ్యకూడదు కదండి, చక్కగా తెల్లవారికి కింద పడతాయి అన్నమాట. అప్పుడు ఆ పువ్వులు తీసుకెళ్ళి దేవుళ్ళకి పెట్టి దండం పెట్టుకుంటానమాట. పారిజాతం పువ్వులు కోసి పెట్టకూడదు అంటారు కదండి, రాళ్ళు పువ్వే పెట్టమంటారు కదా. ఇంకా అందుకనేసి ఉదయం వరకు అలా వదిలేస్తే చక్కగా తెల్లవారికి రాలిపోతాయి అన్నమాట, కింద పడిపోతాయి పువ్వులన్నీ. ఆ పువ్వులు తీసుకెళ్ళి పెడతాను. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఇలా ఉంటుందండి నా పని, మా ఇల్లు అంతా కూడా.
ఇంక ఇక్కడ టమాటాలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చట్నీ కూడా మిక్సీ పట్టేసానండి. అంటే టమాటాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసాను. దానికైతే పోపు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ అట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. మన పప్పు బియ్యం రుబ్బుతాం కదా నానబెట్టి, అలా కాకుండా ఇలాగా పప్పు రుబ్బేసి బియ్యం పిండి కలిపి అట్లు వేస్తే సూపర్గా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. నూనె కూడా అట్ల మీద కొంచెం వేసుకుంటే చాలు. ఇంకా పోపు అయితే వేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్నారు కదండి, చూసిన తర్వాత మీకు నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. ఇంకా అందరికీ టిఫిన్ అయితే పెట్టేసి ఇచ్చేసాను. తర్వాత వంటపూట అయితే పప్పులు నానబెట్టి ఉంచమన్నాడండి. ఇంకా అందుకనేసి పప్పులు కూడా శుభ్రంగా కడిగేసి నానబెట్టేసాం అనమాట. ఇదండి రోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.